హాయ్ అండి, Nagasree Diaries సబ్స్క్రైబర్స్ అందరికీ నమస్కారం. ఈరోజు అతివా బై రాధిక నుంచి ఈ వీడియోలో సూపర్ నెట్ శారీస్ చూపించబోతున్నానండి. Super net saris budget friendly ఉంటాయి. డైలీ వేర్కి కానీ ఆఫీస్ వేర్కి కానీ ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వాలనుకున్నా కూడా చాలా బాగుంటాయండి. ఈరోజు అయితే మన వీడియోలో printed super nets, work super nets, అట్లాగే ప్రింటెడ్ సూపర్ నెట్కి థ్రెడ్ వీవింగ్ బోర్డర్స్, ఇలా డిఫరెంట్ వెరైటీస్ చూపించబోతున్నానండి. అలాగే ప్రతి చీర చూపిస్తూ అందులో కనుక కలర్స్ అందుబాటులో ఉంటే ఆ కలర్స్ కూడా నేను చూపిస్తాను. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలామంది బడ్జెట్ రేంజ్ శారీస్ కోసం చూస్తున్నారండి. అయితే ఈరోజు మనం ఈ వీడియోలో చూపించబోయే చీరలు అన్నీ కూడా 1200 నుంచి 2800, కొంచెం అటు ఇటుగా 2800 లోపే ఉంటాయండి. అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఏ శారీస్లో బ్లౌజ్ ఉంది, ఏ శారీస్లో బ్లౌజ్ లేదు అన్నీ కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పర్టికులర్గా నేను బడ్జెట్ అని ఎందుకు చెప్తున్నానంటే, చాలామంది మీరు ఎప్పుడు కాస్ట్లీ శారీస్ చూపిస్తున్నారు, బడ్జెట్ రేంజ్ శారీస్ కూడా పెట్టండి అని చెప్పి అతివా బై రాధిక వీడియో కింద కూడా చాలామంది కమెంట్ చేస్తూ ఉంటారు. అలాగే నాగశ్రీ గారు వీడియో చేసినప్పుడు కూడా చాలామంది మేడం వీడియోస్ కింద కూడా కమెంట్ చేయటం నేను చూస్తూ ఉన్నాను. అందుకనే చక్కగా బడ్జెట్ రేంజ్ శారీస్తో మేడం వీడియో చేయమన్నారు. మీ అందరి కోసం ఈ వీడియో చేశాము, ఇంకా చూసేయండి. లైట్ సీ గ్రీన్ కలర్ అండి, పేస్టల్ కలరు, చాలా అందంగా ఉంది చీర అయితే. మనం ఇప్పుడు చూస్తున్నది పళ్ళు. పళ్ళు పార్ట్లో ఫుల్ లెంగ్త్లో ఈ మోటివ్స్ అనేవి వస్తాయండి. ఈ డిజైన్ అంతా కూడా మెషిన్ ఎంబ్రాయిడరీ మోటివ్స్. అట్లాగే శారీకి మూడు వైపులా కూడా పైపింగ్ ఉంటుంది, అంటే కింది వైపు కంప్లీట్గాను పైన వైపు కనిపించేంత మేర, అలాగే పళ్ళులోను కూడా ఈ పైపింగ్ అనేది వస్తుంది. ఈ మోటివ్స్ ఇక్కడంతా ఫుల్ లెంగ్త్లో ఉన్నాయి కదండి. నెక్స్ట్ బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ వచ్చేసి సెమీ రా సిల్క్ బ్లౌజ్ వస్తుందండి. అట్లాగే ఈ మోటివ్స్ కుచ్చిళ్ళ దగ్గర శారీకి హాఫ్ లెంగ్త్ వరకు వస్తాయండి. ఇక్కడ పళ్ళు దగ్గర ఫుల్ లెంగ్త్లో ఉన్నాయి కదా, ఇక్కడైతే హాఫ్ లెంగ్త్ వరకు వస్తాయి. డస్టీ పింక్ కలర్ అండి. కలర్ అయితే చాలా బాగుంది. అలాగే శారీ అంతా కూడా ఫుల్ లెంగ్త్లో బర్డ్స్ అనేవి మెషిన్ ఎంబ్రాయిడరీతో ఇచ్చారు. అట్లాగే కింది వైపు వచ్చేసి ఒక జానెడు పైగా ఎంబ్రాయిడరీ బోర్డర్ వస్తుందండి మల్టీ కలర్స్లో. ఈ వర్క్ అంతా కూడా చాలా నీట్గా చాలా అందంగా ఉంది. అలాగే శారీకి మూడు వైపులా కూడా ప్రింటెడ్ క్లాత్తో పైపింగ్ అనేది ఇచ్చారండి. ఇదిగోండి ఇక్కడ పళ్ళులోను పైన కనిపించేంత మేర ఈ పైపింగ్ అనేది ఉంటుంది. అట్లాగే శారీలో బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇక్కడ చూపించు, ప్రింటెడ్ చందేరి క్లాత్తో బ్లౌజ్ అనేది వస్తుందండి. ఈ బ్లౌజ్ని మీరు మల్టీపర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు వేరే శారీస్కి. అట్లాగే శారీ లోపల వైపు అంతా కూడా ఈ బిగ్ బోర్డర్తో పాటుగా శారీ హాఫ్ లెంగ్త్ వరకు ఈ బుటాలు అనేవి వస్తాయండి. పైన అంతా కూడా ప్లెయిన్ ఉంటుంది. ఈ డిజైన్లో ఓపెన్ చేసి చూపించిన డస్టీ పింక్తో పాటుగా లైట్ గ్రీన్, అలాగే light greyish blue, light sea green ఈ కలర్స్ అయితే అందుబాటులో ఉన్నాయండి. లైట్ ఆరెంజ్ కలర్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది పళ్ళు. పళ్ళు దగ్గర షోల్డర్ పళ్ళు లెంగ్త్ వరకు కూడా ఫుల్ లెంగ్త్లో ఇలా అప్లిక్ వర్క్ అనేది వస్తుందండి. మీరు చూస్తున్న డిజైన్ అంతా కూడా అప్లిక్ వర్క్ అండి. పైన ఇంకొక క్లాత్ అటాచ్ చేసి దానికి అవుట్లైన్ వర్క్ చేశారు. ఇదంతా కూడా అప్లిక్ వర్కే. అట్లాగే శారీకి మూడు వైపులా ఈ చిన్న లేస్ బోర్డర్ అనేది అటాచ్ అయ్యి ఉంటుందండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. డిజైన్ అయితే ఇంకా అందంగా ఉంది. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ కాటన్ బ్లౌజ్ వస్తుంది శారీ కలర్లోనే. అలాగే శారీలో లోపలికి వెళ్ళే కొద్దీ అంటే కుచ్చిళ్ళ దగ్గర ఇట్లా హాఫ్ లెంగ్త్ వరకు ఈ అప్లిక్ వర్క్ అనేది వస్తుందండి. ఇందులో ఇంకొక కలర్ ఇదిగోండి, ఈ కలర్ అవైలబుల్ ఉంది. ఈ ప్యాటర్న్లో కలర్స్ అన్నీ కూడా బ్లాక్తో కలనేతగా వస్తాయండి. డార్క్ గ్రీన్ విత్ బ్లాక్ కలనేత శారీ. ఇదిగోండి, షోల్డర్ పళ్ళు దగ్గరను పళ్ళులోను కూడా ఈ ఫ్లవర్స్ అనేవి ఫుల్ లెంగ్త్లో ఎంబ్రాయిడరీ ఉంటుందండి. అట్లాగే కింది వైపు బార్డర్ వచ్చేసి దాదాపు 5 to 6 inches ఇట్లా థ్రెడ్ ఎంబ్రాయిడరీ బార్డర్ ఉంటుంది. పైన ఏమో ఓన్లీ ప్లెయిన్ బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు అండి. అలాగే శారీ లోపలంతా హాఫ్ లెంగ్త్ వరకు ఈ బుటాలు అనేవి ఉంటాయి. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, semi raw silk blouse, plain blouse వస్తుంది. గ్రీన్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఈ ఎంబ్రాయిడరీని కాశ్మీరీ స్టైల్ ఎంబ్రాయిడరీ అంటారండి. సేమ్ డిజైన్లో బ్లాక్ కలర్ ఉంది. అట్లాగే కొంచెం వేరియేషన్తో ఇంకొక డిజైన్లో మళ్ళీ same green colour, black colour ఇలా అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ టిక్ చేసి స్క్రీన్ షాట్లో పెట్టొచ్చు. లైట్ గ్రే కలర్ పైన యాప్లిక్ వర్క్ అండి. పిచ్వాయ్ స్టైల్లో లోటస్ ఫ్లవర్స్తో వస్తుంది డిజైన్ అంతా కూడా. చూడండి ఎంత బాగుందో. గ్రే కలర్ పైన గ్రే కలర్తోనే ప్యాచ్ వర్క్ లాగా చేశారు. అవుట్లైన్ వచ్చేసి క్రీమ్ కలర్ థ్రెడ్తో వస్తుంది. శారీకి మూడు వైపులా కూడా ఇలా ఈ బోర్డర్ అనేది అటాచ్ అయ్యి ఉంటుందండి, చిన్న లేస్ బోర్డర్ క్రోషియాతో. అట్లాగే ఇదిగోండి, సేమ్ శారీ కలర్లోనే సూపర్ నెట్ శారీకి కాటన్ చందేరి కాటన్ బ్లౌజ్ అనమాట. ఇదిగోండి, సేమ్ కలర్ బ్లౌజ్ చాలా బాగుంటుంది. అట్లాగే ఇదిగోండి, శారీ కుచ్చెళ్ళ దగ్గర వచ్చేటప్పటికి హాఫ్ లెంగ్త్ వరకు యాప్లిక్ వర్క్ అనేది ఉంటుందండి. పళ్ళు దగ్గర మాత్రం ఫుల్ లెంగ్త్లో ఉంది కదా. సేమ్ ఈ గ్రే కలర్తో పాటుగా ఈ లైట్ పీచ్ కలర్ కూడా అవైలబుల్ ఉంది.
మంచి ఎల్లో కలర్ అండి, చాలా బాగుంది. మన శారీస్ వచ్చేసి ఈ శారీ మీద ఉన్న ప్రైస్ మాత్రమే మీరు పే చేస్తే చాలండి. ఆల్ ఓవర్ ఇండియా మనం ఫ్రీ షిప్పింగ్ ఇస్తాము. అట్లాగే ఈ శారీస్కి మెయింటెనెన్స్ కూడా ఏమీ ఉండదు, స్టార్చ్ అలా అవసరం లేదు, హాయిగా కట్టుకోవచ్చు. ఫుల్ లెంగ్త్లో వచ్చేసి మీకు ఇలా థ్రెడ్ ఎంబ్రాయిడరీ బుటాలు వచ్చాయి. కింద బోర్డర్ ఏమో స్కాలప్తో వస్తుందండి. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ బోర్డర్ ఉంది, పైన వైపు ఏ బోర్డర్ ఉండదు. పళ్ళులో కూడా ఇలా స్కాలప్ ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి సెమీ రా సిల్క్ బ్లౌజ్ ఉంటుంది. అలాగే కుచ్చిళ్ళలోనేమో ఈ బోర్డర్తో పాటుగా ఒక 2 లైన్లు బుటాలు అనేవి వస్తాయండి. సింపుల్గా ప్లెజెంట్గా మీరు ఎవరికన్నా పెట్టినా, అంటే గిఫ్ట్గా ఎవరికన్నా ఇచ్చినా కూడా చీరలు చాలా అందంగా ఉంటాయండి. అవతల వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ ఎల్లోతో పాటుగా ఈ లైట్ గ్రీన్ కలర్ అవైలబుల్ ఉంది. బ్లాక్ కలర్ అండి. బ్లాక్ పైన గ్రే కలర్తో అప్లిక్ వర్క్, అవుట్లైన్ వచ్చేసి క్రీమ్ కలర్లో వచ్చింది. చాలా గ్రాండ్ లుక్ ఉందండి శారీ అయితే. ఇప్పుడు మీరు చూస్తున్నది పళ్ళు, అలాగే షోల్డర్ పళ్ళు వరకు కూడా ఈ యాప్లిక్ వర్క్ అనేది ఫుల్ లెంగ్త్లో వస్తుంది. శారీకి మూడు వైపులా కూడా ఒక సన్నటి లేస్ బార్డర్ అనేది ఉంటుందండి. అట్లాగే బ్లౌజ్ కూడా ఇదిగోండి సెమీ రా సిల్క్ బ్లౌజ్ అనేది, కాటన్ బ్లౌజ్ వచ్చింది, ప్యూర్ కాటన్ బ్లౌజ్ వస్తుందండి, ప్లెయిన్ బ్లౌజు. కుచ్చిళ్ళ దగ్గర వచ్చేటప్పటికి శారీకి ఇలా హాఫ్ లెంత్ వరకు యాప్లిక్ వర్క్ అనేది ఉంటుంది. అలాగే ఇదిగోండి ఇందులో సేమ్ ఇదే వర్క్తో ఇంకొక colour light grey colour available ఉంది. ఇక ఈ క్రీమ్ కలర్ శారీ గురించి అయితే మాటల్లో చెప్పలేమండి, చాలా అందంగా ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇట్లా ఫ్లోరల్ ప్రింట్ ఉంటుంది, చక్కటి ప్రింటెడ్ ఫ్లవర్స్ అన్నమాట. చుట్టూ వచ్చేసి లావెండర్ కలర్లో ప్లెయిన్ బార్డర్ వస్తుందండి, హ్యాండ్ పెయింట్ బార్డర్ లాగా ఉంటుంది. అక్కడ ఈ పళ్ళు ఎంటర్ అయ్యేది ఎండ్ అయిన తర్వాత షోల్డర్ పళ్ళు వరకు కూడా ఇలా ఎంబ్రాయిడరీ వస్తుందండి. ఇక్కడ చూడండి మీకు క్లియర్గా తెలుస్తుంది. క్రీమ్ కలర్ పైన క్రీమ్ కలర్తోనే ఎంబ్రాయిడరీ ఉంటుంది. శారీకి మూడు వైపులా కూడా ఈ బోర్డర్తో పాటుగా ఈ లేస్ బోర్డర్ కూడా వస్తుందండి. అట్లాగే ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి చందేరి సిల్క్ బ్లౌజు, చిన్న చిన్న ఫ్లోరల్ ప్రింట్తో వస్తుంది.
ఇక్కడ.
ఇక శారీ లోపల వైపు అంతా కూడా ఈ ప్రింట్, ఈ ప్లెయిన్ బార్డరు, లేస్ బార్డర్ ఉంటాయండి. ప్రింట్ అనేది శారీకి ఇంచుమించుగా హాఫ్ లెంగ్త్ వరకు వస్తుంది. ఇందులో కలర్స్ అయితే ఇదిగోండి, ఇది క్రీమ్ అండ్ లావెండర్ కదా, ఇక్కడ వచ్చేసి క్రీమ్ విత్ గ్రీన్, ఈ 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. గ్రీన్ కలర్ శారీ అండి. పళ్ళులో వచ్చేసి ప్రింట్ ఇలా ఉంటుంది. అట్లాగే ఇదిగోండి శారీ అంతా కూడా 3 కలర్స్లో ఫ్లోరల్ ప్రింట్ అనేది వస్తుంది. సూపర్ నెట్లోనే ఇది ఒక టైప్ ఫ్యాబ్రిక్ అండి. బోర్డర్ వచ్చేసి ప్రింటెడ్ బోర్డర్తో పాటుగా వీవింగ్ బోర్డర్ కూడా ఉంటుంది. అట్లాగే బ్లౌజు ఇదిగోండి శారీ ఫ్యాబ్రిక్లోనే ప్లెయిన్ బ్లౌజ్ విత్ బోర్డర్స్ వస్తుంది. శారీ అంతా కూడా సేమ్ ప్రింట్ కంటిన్యూ అవుతుందండి. ఇందులో వచ్చేసి ఈ లైట్ సీ గ్రీన్తో పాటుగా గ్రే కలర్ కూడా అవైలబుల్ ఉంది.
లైట్ లావెండర్ కలర్ అండి. ఇక్కడ పళ్ళు దగ్గర వచ్చేసి ఫుల్ లెంగ్త్లో ఈ ఎంబ్రాయిడరీ బుటీస్ అనేవి వస్తాయి. క్రాస్ స్టిచ్తో వచ్చిందండి ఈ శారీ అంతా కూడా. ఇదిగోండి పళ్ళులో సైడ్ అంతా ఇట్లా బోర్డర్ ఉంటుంది. దాదాపు 7-8 ఇంచెస్ అండి. శారీ కింది వైపు కూడా ఈ క్రాస్ స్టిచ్ బోర్డర్ పైన కింద చికెన్ కారీ స్టైల్లో మళ్ళీ బోర్డర్స్ వచ్చాయి. అలాగే కింది వైపు అంతా స్కాలప్ ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. లైట్ లావెండర్ కలర్లో ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కుచ్చిళ్ళ దగ్గర ఏమో ఇట్లా హాఫ్ లెంగ్త్ వరకు బుటాలు ఉంటాయండి. కింద బోర్డర్లోనేమో బంచెస్ స్టైల్లో ఇచ్చారు. రన్నింగ్ బోర్డర్స్ ఏమో ఇలా పైన కింద ఉన్నాయండి. మధ్యలో మాత్రం ఇలా బంచెస్ లాగా వస్తాయి. ఈ శారీలో పేస్టల్ కలర్స్ అవైలబుల్ అండి. అంటే లావెండర్తో పాటుగా మీకు మంచి బేబీ పింక్ కూడా అవైలబుల్ ఉంది.
Kutch work style బుటీస్.
కొంచెం గోల్డెన్ ఎల్లో అని చెప్పొచ్చండి. అటు మస్టర్డ్ కలరు కాదు, డిఫరెంట్ షేడ్లో ఉంటుంది. గోల్డెన్ ఎల్లోకి దగ్గరగా ఉంటుంది. శారీ అంతా కూడా ఇలా ఎంబ్రాయిడరీ మోటివ్స్ అనేవి వచ్చాయి. అట్లాగే ఇదిగోండి పళ్ళులో సైడ్న కింద వైపు బోర్డర్లో కూడా ఇలా డిజైన్ వచ్చింది. ఇదంతా కూడా మెషిన్ ఎంబ్రాయిడరీ. శారీకి 3 సైడ్స్ కూడా ఇదిగోండి ఇలా క్రోషియా బోర్డర్ అయితే వస్తుంది థ్రెడ్తోని. అలాగే బ్లౌజ్ అండి, ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి క్రీమ్ కలర్కి గ్రీన్ థ్రెడ్ వీవింగ్తో బ్లౌజ్ అనేది వస్తుంది. వెరైటీగా ఉందండి బ్లౌజ్ అయితే. ఇందులో ఇంకా మనకు డస్టీ పింక్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. నిండు రత్నావళి బ్లూ అండి, చాలా బాగుంది. పీచ్ కలరు పింక్ కలర్లో ఈ థ్రెడ్ వీవింగ్ ఫ్లవర్స్ అనేవి వచ్చాయి. ఇవంతా కూడా మెషిన్ ఎంబ్రాయిడరీ ఫ్లవర్స్ అండి, ఫుల్ లెంగ్త్లో ఉన్నాయి. కింది వైపు వచ్చేసి ఈ బోర్డర్తో పాటుగా స్కాలప్ కూడా వచ్చింది. పళ్ళులో కూడా బోర్డర్ లేదు కానీ స్కాలప్ ఉంటుందండి. అట్లాగే ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి సెమీరా సిల్క్ బ్లౌజ్ ఉంటుంది. ఇక శారీలో కుచ్చిళ్ళ దగ్గరకు వచ్చేటప్పటికి ఇట్లా అక్కడక్కడ ఫ్లవర్స్, బిగ్ ఫ్లవర్స్, ఒక 3-4 లైన్స్ ఏమో స్మాల్ ఫ్లవర్స్ ఉంటాయండి. స్కర్ట్ బోర్డర్ స్టైల్లో కనిపిస్తుంది. కలర్ అయితే చాలా బాగుంది. అబ్బో సెకండ్ కలర్ కూడా చాలా బాగుందండి. లైట్ అరిటాకు పచ్చ, చాలా అందంగా ఉంది. ఆరెంజ్ కలర్ అండి, చూడగానే చాలా అట్రాక్టివ్గా ఉంది. డిజైన్ వచ్చేసి ఇక్కత్ ప్యాటర్న్లో వచ్చిందండి ఈ శారీ డిజైను. పళ్ళు ఇదిగోండి ఇలా ఉంటుంది. అట్లాగే శారీకి ఒక 4-5 ఇంచెస్ వీవింగ్ బోర్డర్ అనేది వస్తుందండి. చాలా బాగుంది బోర్డర్ కూడా, చక్కగా చాలా చక్కగా అందంగా ఉంది. ఇదిగోండి బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి సూపర్ నెట్ ఫ్యాబ్రిక్తోనే వస్తుంది. శారీ కలర్లోనే కంటిన్యూషన్ అనమాట. అట్లాగే శారీ అంతా కూడా ఈ ప్రింట్ ఆల్ ఓవర్ సేమ్ ఉంటుందండి. ఇందులో కలర్స్ ఏమొచ్చాయో చూద్దాం.
సేమ్ డిజైన్లో ఎల్లో కలర్ అవైలబుల్ ఉందండి. అట్లాగే ఇదే ప్యాటర్న్లో ఫ్లోరల్ డిజైన్తో లేత చిలకాకు పచ్చ, అట్లాగే లైట్ పింక్ కలరు. సేమ్ అంటే బోర్డర్స్ అన్నీ సేమ్ ఉంటాయండి, జస్ట్ ప్రింట్ మాత్రమే మారింది. ఇక్కత్ ప్యాటర్న్లో ఒకటి, ఫ్లోరల్ డిజైన్ ఒకటి. లైట్ గ్రే కలర్ అండి. బోర్డర్ అయితే ఎంత క్యూట్గా ఉందో ఈ చీరకి. శారీ అంతా కూడా ఇట్లా అప్లిక్ వర్క్ వస్తుందండి. అప్లిక్ వర్క్కి అవుట్లైన్ కూడా ఉంటుంది. అలాగే శారీకి రెండు వైపులా blue colour and brown colour కాంబినేషన్లో థ్రెడ్ వీవింగ్ బోర్డర్ అయితే వస్తుంది. అట్లాగే సేమ్ శారీ ఫ్యాబ్రిక్లోనే హ్యాండ్స్కి బోర్డర్ వచ్చి బ్లౌజ్ అయితే వస్తుందండి. కుచ్చిళ్ళ దగ్గరకు వచ్చేటప్పటికి ఈ అప్లిక్ వర్క్ అనేది శారీకి హాఫ్ లెంగ్త్ వరకు ఉంటుంది. వీవింగ్ బోర్డర్ మాత్రం కంటిన్యూ అవుతుందండి. చాలా అందంగా ఉన్నాయి కలర్స్ అయితే, రెండు కూడా లైట్ కలర్స్. ఇది గ్రే కలర్ చూపించాను కదా, అట్లాగే ఇంకొకటి లైట్ గచ్చకాయ కలర్ అండి. ఇదిగోండి లైట్ గచ్చకాయ కలర్, గ్రే కూడా లైట్ కలరే, రెండు చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. బ్రౌన్ కలర్ అండి. Brown with maroon and black కాంబినేషన్లో ఈ శారీ వస్తుంది. పళ్ళు వచ్చేసి మ్యాంగో ప్రింట్ అండి. అలాగే శారీ అంతా కూడా జామెట్రికల్ ప్యాటర్న్లో ఉంటుంది. బోత్ సైడ్స్ కూడా ఒక 2-3 inches black colour thread weaving border ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి శారీ కలర్లోనే సేమ్ బ్లౌజ్ వస్తుందండి, ప్లెయిన్ బ్లౌజ్ అనమాట. అట్లాగే శారీ అంతా కూడా ఈ ప్రింట్ అనేది కంటిన్యూ అవుతుంది, ఆల్ ఓవర్ ఒకటే విధంగా ఉంటుంది అనమాట. ఇందులో కలర్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఇప్పుడు మీరు చూసినది జామెట్రికల్ కదండి, ఈ రెండు కూడా ఫ్లోరల్ ప్రింట్లో వచ్చాయి. కలర్ కాంబినేషన్స్ అంతా సేమ్ ఉంటాయండి, డిజైన్ మాత్రమే మారుతుంది. లైట్ బ్లూయిష్ గ్రేకి బ్లూ కలర్ కాంబినేషన్లో వస్తుందండి శారీ. పళ్ళు వచ్చేసి సర్కిల్స్ అండ్ ఫ్లోరల్ ప్రింట్తో ప్యానల్స్ లాగా ఇచ్చారు. శారీ అంతా కూడా స్ట్రెయిట్ జిగ్జాగ్ లైన్స్ మధ్యలో చిన్న చిన్న లీవ్స్ లాగా ఇచ్చారు, డాట్స్ లాంటి డిజైన్. చాలా అందంగా ఉంది డిజైన్ అయితే. అలాగే both sides blue colour thread weaving border వస్తుందండి. పళ్ళులో ఎడ్జ్లో ప్లెయిన్ ఉంటుంది. అట్లాగే పళ్ళులోనే మీకు రన్నింగ్ ప్లెయిన్ బ్లౌజ్ కూడా అటాచ్ అయ్యి ఉంటుంది. బ్లౌజ్లో హ్యాండ్స్ బోర్డర్ వస్తుంది. శారీ అంతా కూడా సేమ్ డిజైన్ ఇట్లా ఆల్ ఓవర్ కంటిన్యూ అవుతుందండి. సో ఇదే డిజైన్లో మనకి పింక్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. క్రీమ్ కలర్ అండి. క్రీమ్ కలర్ పైన మెరూన్ రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో ఎంబ్రాయిడరీ వచ్చింది. ఈ చిన్న చిన్న బుటీల్ని జిగ్జాగ్ లైన్స్ ప్యాటర్న్లో శారీ అంతా కూడా ఇచ్చారండి. ఇదిగోండి, ఇది పళ్ళు, షోల్డర్ పళ్ళు వరకు ఫుల్ లెంగ్త్లో ఈ డిజైన్ అనేది వస్తుంది. శారీకి మూడు వైపులా కూడా ఒక చిన్న లేస్ బోర్డర్ అటాచ్ అయ్యి ఉంటుంది. కింది వైపు దాదాపు 5 ఇంచెస్ వరకు ఈ బోర్డర్ అనేది వస్తుందండి. బ్లౌజ్ ఏమో క్రీమ్ కలర్లో ఉంటుంది.
అలాగే కుచ్చెళ్ళలో వచ్చేటప్పటికి శారీ హాఫ్ లెంత్ వరకు ఈ బుటాలు అనేవి వస్తాయండి. ఇదిగోండి, కింది వైపు ఈ బోర్డర్ మాత్రం కంప్లీట్గానే ఉంది. ఈ శారీలో మనకి కలర్స్ వచ్చేసి ఇదిగోండి బ్రౌన్, ఖాకీ బ్రౌన్, అట్లాగే ఒకలాంటి గ్రే షేడ్, డిఫరెంట్గా ఉంటుంది షేడ్ అయితే, ఒకలాంటి గ్రే షేడ్. చాలా అందంగా ఉన్నాయండి 3 కలర్స్ కూడా. ఈ 2 శారీస్కి కూడా క్రీమ్ కలర్ బ్లౌజే వస్తుందండి. లైట్ మెహందీ గ్రీన్ అండి, క్రీమ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. పళ్ళు అంతా కూడా ఫ్లోరల్ ప్రింటే ఉంటుంది. శారీ అంతా కూడా ఫ్లోరల్ ప్రింటే వస్తుందండి క్రీమ్ కలర్తో. అట్లాగే బోత్ సైడ్స్ కూడా ఒక చిన్న థ్రెడ్ వీవింగ్ బోర్డర్ ఉంటుంది, ఒక 2 ఇంచెస్ వరకు. అట్లాగే ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి శారీ కలర్లో అంటే క్రీమ్ కలర్లో వస్తుంది. హ్యాండ్స్కి బోర్డర్ ఉంటుందండి. శారీ ఆల్ ఓవర్ ఇదే ప్రింట్ కంటిన్యూ అవుతుంది. ఇదే ప్యాటర్న్లో ఇంకొక కలరు అందుబాటులో ఉంది. డిజైన్ కూడా డిఫరెంట్ ఉంటుంది. ఈ ఫ్లోరల్ ప్రింట్ వేరు, ఈ ఫ్లోరల్ ప్రింట్ వేరు, కానీ ప్యాటర్న్ మాత్రం రెండు ఒకటేనండి. ప్రింటెడ్ సూపర్ నెట్ శారీస్కి ఓన్లీ శారీనే వస్తుందండి. ఈ శారీలో బ్లౌజ్ ఉండదు. మీరు ఏదైనా బ్లౌజ్ పేరప్ చేసుకుని కట్టుకోవచ్చు. ఇదిగోండి పళ్ళు వచ్చేసి మెరూన్ కలర్లో ఉంటుంది, ప్రింటెడ్ పళ్ళు. అలాగే శారీ అంతా కూడా ప్రింటెడ్ శారీ అండి. ఇదిగోండి మొత్తం అంతా ఈ డిజైన్ అనేది వస్తుంది. కలర్ వచ్చేసి ఫారెస్ట్ గ్రీన్ కలర్కి మెరూన్ కాంబినేషన్లో వచ్చిందండి. చాలా బాగుంది డిజైన్ అయితే. ఇవి కూడా అంతేనండి, daily wear, office wear, gifting purpose చాలా బాగుంటాయి. ఇప్పుడు చాలా రకాల బ్లౌజ్ పీసులు వస్తున్నాయి కదా, ఏదైనా మీరు పేరప్ చేసుకున్నట్టే మీరు గిఫ్ట్ ఇవ్వాలనుకునే వారికి కూడా బ్లౌజ్ పేరప్ చేసి గిఫ్ట్గా ఇచ్చేయచ్చు. మెరూన్ కలర్ శారీ అండి. ఇదంతా పళ్ళు. ఈ శారీలో బ్లౌజ్ ఉండదండి. ఇది మీరు చూస్తున్నది పళ్ళు. శారీ అంతా కూడా ఇదిగోండి ఇట్లా ఫ్లోరల్ ప్రింటే వస్తుంది. ఈ శారీకి సెపరేట్గా బోర్డరు అట్లా ఏమీ ఉండదండి, కంటిన్యూగా డిజిటల్ ప్రింట్ ఉంటుంది. ఫారెస్ట్ గ్రీన్లో చిన్న పళ్ళుతో ఉన్న శారీ అండి. బ్లౌజ్ అయితే ఉండదు. పళ్ళు వచ్చేసి జామెట్రికల్ ప్యాటర్న్లో చిన్న పళ్ళు వచ్చింది. ఈ శారీకి బోర్డర్ ఉండదు, అలాగే బ్లౌజ్ కూడా ఉండదు. శారీ అంతా ఈ డిజిటల్ ఫ్లోరల్ ప్రింట్ అనేది కంటిన్యూ అవుతుందండి. మెరూన్ కలర్ శారీ అండి. మెరూన్ అండ్ బ్లాక్ కొంచెం కల్నేతలాగా అనిపిస్తూ ఉంటుంది శారీ. ఇది పళ్ళు, పళ్ళు అంతా కూడా ఇలా geometrical and digital floral print ఉంటుంది. ఈ శారీకి బోర్డర్ ఉండదండి, బ్లౌజ్ కూడా ఉండదు. ఇదిగోండి శారీ అంతా కూడా ఈ విధంగా డిజైన్ అనేది వస్తుంది. లైట్ బ్లూ కలర్ అండి, ఫిరోజా బ్లూకి దగ్గరగా ఉంటుంది. పళ్ళు వచ్చేసి జామెట్రికల్ ప్యాటర్న్లో వస్తుంది. ఈ శారీకి బ్లౌజ్ ఉండదు, బోర్డర్ మాత్రం చిన్న ప్లెయిన్ బోర్డర్ వస్తుందండి, ఒక 1 ఇంచ్. శారీలో వచ్చేసి ఇదిగోండి డిజిటల్ ఫ్లోరల్ ప్రింట్ అనేది కంటిన్యూగా ఉంటుంది. శారీ మొత్తం ఇదే డిజైన్లో వస్తుంది. పీచ్ విత్ బ్రౌన్ కాంబినేషన్ అండి. ఈ శారీ షేడెడ్ లాగా ఉంటుంది, బ్లౌజ్ అయితే ఉండదు. పళ్ళులో వచ్చేసి ఇదిగోండి చిన్న పళ్ళు జామెట్రికల్ ప్యాటర్న్లో ఉంటుంది. మిగిలిందంతా ఫ్లోరల్ డిజైన్ వస్తుందండి.
డిజిటల్ ఫ్లోరల్ ప్రింట్ చాలా అందంగా ఉంది. ఇదిగోండి శారీ అంతా ఇలా షేడెడ్ లుక్ ఉంటుంది. పైన వైపు వచ్చేసి ఇట్లా లైట్గా వెళ్ళే కొద్దీ మీడియము, ఆ తర్వాత డార్క్ ఈ విధంగా వస్తుందండి. లైట్ కలర్ పైన కూడా సెల్ఫ్ ప్రింట్ ఉంటుంది, కింద వచ్చేసి కాంట్రాస్ట్ ప్రింట్ వస్తుంది. సపరేట్ బోర్డర్ లేదు, అలాగే బ్లౌజ్ లేదు. ఖాకీలో ఒకలాంటి గ్రీన్ షేడ్ అండి, బ్రౌన్ కాకుండా గ్రీన్ ఖాకీ షేడ్ అనమాట. ఇదిగోండి పళ్ళు వచ్చేసి మ్యాంగో ప్రింట్తో జామెట్రికల్ ప్యాటర్న్లో వస్తుంది. శారీ అంతా డిజిటల్ ఫ్లోరల్ ప్రింట్ ఉంటుంది. డార్క్ మెహందీ గ్రీన్లో చిన్న ఒక 1 ఇంచ్ బోర్డర్ బోత్ సైడ్స్ వస్తుందండి. ఈ శారీకి బ్లౌజ్ ఉండదు. శారీ మొత్తం ఇదే ప్రింట్ కంటిన్యూ అవుతుంది. ఈ శారీ వచ్చేసి కొంచెం డార్క్ వైన్ కలర్ లాగా ఉంటుందండి. పళ్ళు వచ్చేసి జామెట్రికల్ ప్యాటర్న్లో ఉంటుంది. ఇదే ప్యాటర్న్లో శారీకి రెండు వైపులా ఒక 3 ఇంచెస్ వరకు బోర్డర్ వస్తుందండి. బ్లౌజ్ అయితే ఉండదు. శారీ మధ్యలో అంతా డిజిటల్ ప్రింట్ ఉంటుంది. బర్డ్స్ అండ్ ఫ్లవర్స్ వస్తాయి. ఇదిగోండి ఈ రకంగా శారీ అంతా కూడా ప్రింట్ వస్తుంది. పీకాక్ బ్లూ కలర్ అండి. పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. చిన్న బ్లాక్ కలర్ బోర్డర్ ఒక 1 ఇంచ్ ఉంటుందండి శారీకి రెండు వైపులా. బ్లౌజ్ అయితే ఉండదు. మధ్యలో అంతా కూడా ఇలా డిజిటల్ ఫ్లోరల్ ప్రింట్ మల్టీ కలర్లో ఉంటుంది. ఇదిగోండి శారీ అంతా కూడా ఈ విధమైన ప్రింట్, కింద బిగ్ బోర్డర్ లాగా కంటిన్యూ అవుతూ పైన అంతా కూడా టై అండ్ డై లాగా 2 కలర్స్తో బ్లాక్ అండ్ పీకాక్ బ్లూతో వస్తుందండి. పైన అక్కడక్కడ ఇదిగోండి ఇలా బంచెస్ లాగా కూడా పైన కనిపిస్తున్నాయి. ఇదిగోండి శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. ఇందులో వచ్చేసి ఇంకొక కలర్ అవైలబుల్ ఉంది, బ్రౌన్ కలర్ అండి. ఇదిగోండి ఈ కలర్ అవైలబుల్ ఉంది. చాలా బాగున్నాయి రెండు రంగులు కూడా. ఆరెంజ్ కలర్ అండి, లైట్ ఆరెంజ్, కొంచెం పపాయా ఆరెంజ్ లాగా ఉంటుంది. పళ్ళులో చిన్న పార్ట్ జామెట్రికల్ ప్యాటర్న్లో వస్తుంది. అదే ప్యాటర్న్లో శారీకి రెండు వైపులా బోర్డర్ కూడా ఒక 3 ఇంచెస్ వరకు వస్తుందండి. అట్లాగే శారీ అంతా డిజిటల్ ఫ్లోరల్ ప్రింట్. ఈ శారీకి కూడా బ్లౌజ్ ఉండదు. ఇదిగోండి శారీ అంతా ఇదే ప్రింట్ కంటిన్యూ అవుతుంది. గ్రే కలర్ అండి. గ్రే కలర్లో బోర్డర్లో అండ్ పళ్ళులో సెల్ఫ్ ప్రింట్ వస్తుంది. శారీ అంతానేమో కాంట్రాస్ట్ డిజిటల్ ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. అట్లాగే ఈ శారీకి బ్లౌజ్ ఉండదండి. శారీ అంతా ఇదే ప్యాటర్న్లో మధ్యలో ప్లెయిన్ మీద ఫ్లోరల్ ప్రింట్, పైన కిందనేమో ఇలా సెల్ఫ్ బోర్డర్స్ ఉంటాయి. గ్రీన్ కలర్ అండి. ఇట్లా లెహరియా స్టైల్లో క్రాస్ లైన్స్ చెక్స్ లాగా వస్తుంది. అంటే ఓవర్లాప్ అవుతుంది కదండి, అడుగుది ఓవర్లాప్ అయినప్పుడు మనకి ఇలా చెక్స్ లాగా కనపడుతుంది. అలాగే బోర్డర్స్ వచ్చేసి ఫ్లోరల్ ప్రింట్, మధ్యలో అంతా జామెట్రికల్ స్టైల్లో వచ్చాయన్నమాట. ఈ శారీ కూడా బ్లౌజ్ ఉండదు. ఇదిగోండి పైన కింద డార్క్ గ్రీన్లో చిన్న బోర్డర్ ఉంటుంది. శారీ అంతా ఇదే విధంగా ఉంటుంది. బ్లూ కలర్ అండి. పళ్ళులో వచ్చేసి కంప్లీట్ బ్లూ కలర్ పైన బంచెస్ బంచెస్గా డిజిటల్ ఫ్లోరల్ ప్రింట్ అనేది ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ ఉండదండి. శారీ అంతా కూడా ఇదిగోండి పైన వచ్చేసి షిబోరి స్టైల్లో వస్తుంది బ్లూతో, అలాగే డిఫరెంట్ షేడ్స్తో. బోర్డర్ వచ్చేసి ఇదిగోండి డార్క్ బెర్రీ బ్లూ కలర్ వచ్చేసి దానిపైన అంతా డిజిటల్ ఫ్లోరల్ ప్రింట్ వస్తుందండి. బ్లౌజ్ అయితే ఉండదండి ఈ శారీకి కూడా. చూశారు కదండి, శారీస్ అన్నీ కూడా చాలా క్లియర్గా చూపించాము.
తర్వాత all over India free shipping ఉంటుంది. మీరు ఒక శారీ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్తోనే మేము కొరియర్ చేస్తాము. మీకు ఏదైనా చీర నచ్చినట్లయితే క్లియర్ స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి. ఎలా బుక్ చేసుకోవాలి అనేది మేము అక్కడ మీకు చెప్తాము. Thank you.